ప్రేమించిన వాళ్ళు హత్య ఎలా చేయగలరు? అందుకు మనసు ఎలా వస్తుంది? మాధురి హత్యకు దారితీసిన పరిస్థితులేంటో తెలుసుకోవాలనుకున్నాడు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్. ఇందుకోసం అజయ్ని ఇంట్రాగేట్ చేయగా వాళ్ళ లవ్ స్టోరీ బయటపడింది. ఇంతకీ అజయ్కి రూపేష్ అంటే ఎందుకు పగ? వాళ్ళ మధ్య ఇదివరకు ఏం జరిగింది?
మాధురి అంటే నాకెంతో ఇష్టం. తను ఇన్సూరెన్స్ ఏజెంట్. ఓ రోజు నేను ఆఫీస్లో వర్క్ చేసుకుంటుంటే నా దగ్గరకొచ్చింది. పాలసీ తీసుకోమంది. వర్క్ హడావుడిలో ఉన్న నేను తనను కనీసం చూడకుండానే వద్దన్నాను. అందరూ ఏజెంట్లలాగా తను కూడా పాలసీ తీసుకోమంటూ తెగ బతిమలాడింది. ఓ అమ్మాయి అంతలా రిక్వెస్ట్ చేస్తుంటే కాదనలేకపోయాను. తను చాలా ఫాస్ట్. అప్పటికప్పుడే పాలసీల్లో రకాలేంటో చెప్పింది. ఏది తీసుకుంటే నాకు నా పేరెంట్స్కు మంచిదో చెప్పింది. తను అలా చెబుతుంటే ఏదో తెలియని ఫీలింగ్. తనను చూస్తూ నన్ను నేను మర్చిపోయాను. ఏ పాలసీ తీసుకున్నానో ఏమో నాకే తెలియదు. తనేం చెబితే అది చేశా. ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ చేశా. మేబీ ఫస్ట్ క్రష్ అంటే అదేనేమో. ఆ రోజు నా గురించి మాధురి ఏమనుకుందో కానీ తన గురించి మాత్రం నేను చాలా అనుకున్నాను. నా ఫ్యూచర్ నాకు కనిపించినట్లు అనిపించింది.
మాధురి చాలా డైనమిక్, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది. అందువల్లే మా పరిచయం ఫ్రెండ్షిప్గా మారడానికి, ఆ తర్వాత ప్రేమ పుట్టడానికి ఎక్కువ టైం పట్టలేదు. చాలామంది లవర్స్ లాగే మేం కూడా పార్కులు, పబ్బులకు తిరిగాం. అదేంటో గాని ఆఫీస్లో ఎనిమిది గంటలు పనిచేయడం ఎంతో కష్టంగా ఉండేది. మాధురితో ఎన్ని గంటలు స్పెండ్ చేసినా బోరు కొట్టేదే కాదు. తనలో ఏదో మ్యాజిక్ ఉందనిపించేది. తనతో ఉన్నప్పుడు టైం ఆగిపోతే బావుండనిపించేది. ఓవైపు లవ్ చేసుకుంటూనే మరోవైపు మా కెరీర్ గురించి చాలా ప్లాన్స్ వేసుకున్నాం. ఇద్దరికీ జాబ్స్ ఉన్నాయి కాబట్టి వన్ ఇయర్ తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నాం. మా లవ్ స్టోరీ హ్యాపీగా సాగుతున్న టైంలో ఓ రోజు ఓ సీన్ చూసి షాక్ అయ్యాను. మాధురి మరొకరితో నవ్వుతూ మాట్లాడుతూ కనిపించింది. అతనెవరని అడిగితే తన ఆఫీస్లో కొలీగ్ రూపేష్ అందే. తాను మంత్లీ పాలసీల టార్గెట్ను చేరుకోలేకపోతే రూపేషే కస్టమర్లను పరిచయం చేస్తూ హెల్ప్ చేస్తున్నాడని చెప్పింది. నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. సపోజ్ నేను సీరియస్ అయితే మాధురి వెంటనే నాకు గుడ్ బై చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే నేను సైలెంట్ అయిపోయాను. రాను రాను మా మధ్య రూపేష్ ఎంట్రీ ఎక్కువైంది. మేమిద్దరం సరదాగా కలుసున్న ప్రతి చోటికి తాను కూడా వచ్చేవాడు.
మాధురియే తనను కూడా పిలిచేది. మన మధ్యలో రూపేష్ ఎందుకని ఎప్పుడైనా అంటే చాలు, నన్ను నమ్మట్లేదు కదూ అనేది. అందుకే గట్టిగా ఏమీ అనలేక లోలోపలే ఇబ్బంది పడేవాణ్ణి. రూపేష్ తనను తాను జస్ట్ ఫ్రెండే అని చెప్పుకుంటున్నా నాకు మాత్రం అనీజీగా ఉండేది. నా ఫ్రీడమ్ మొత్తం పట్టుకుపోతున్నట్లు అనిపించేది. మాధురి నాకు దూరమైపోతుందేమోనని లోలోపల భయం కూడా వేసేది. ఆ రోజు రాత్రి నేను మాధురి పబ్బుకు వెళదామనుకున్నా. నా బ్యాడ్ లక్ కొద్దీ రూపేష్ కూడా వచ్చాడు. ఎన్నాళ్ళని సహించను, నా వల్ల కాలేదు. ఫుల్గా సీరియస్ అయ్యా. ఇద్దరం కొట్టుకున్నాం. ఆ కోపంలో వాణ్ణి చంపేస్తానని వార్నింగ్ ఇచ్చా. మూడౌటై రూపేష్ని తిట్టాను. కానీ నేనెవర్నీ చంపలేదు సార్, నన్ను నమ్మండి సార్. మాధురి అంటే నాకు ప్రాణం సార్. ఎస్, నాకు తెలుసు నువ్వు మాధురిని చంపలేదని. ఎందుకంటే డెడ్ బాడీపై నీ ఫింగర్ ప్రింట్స్ లేవు, అలాగని రూపేష్వి కూడా లేవు. పోస్టుమార్టం రిపోర్ట్లో ఈ విషయం మాకు తెలిసిందే. అయితే మీ ఇద్దరూ కాకుండా ఇంకెవరో ఇద్దరు కలిసి ఈ మర్డర్ చేశారు. జీన్స్ ప్యాంట్తో గొంతు నొక్కడమనేది అసాధారణ మర్డర్. ఖచ్చితంగా కిల్లర్స్ను కనిపెడతాం.